గుంటూరులో హెయిర్ కట్ చేయించుకుందామని వచ్చానండి. యానిక్ హెయిర్ సెలూను. ఈ అన్నయ్య ఏంటంటే ఇంతకుముందు నేను యూట్యూబర్ కాకముందల నుంచే ఇక్కడికే వచ్చేవాడిని అనమాట. అప్పట్లో ఈ అన్నయ్య వేరే బ్రాంచ్లో ఉండేవారు, ఈయనే ఓనర్ అనమాట. అలాగేంటంటే ఇప్పుడు నేను వచ్చానని తెలిసి ఆ స్టాఫ్ అన్నకు ఫోన్ చేస్తే అన్న వచ్చి మరీ చాలా మంచిగా పలకరించారు. అలాగే ఇట్లా మొత్తం క్లీన్ షేవ్ చేయించుకున్నాను, హెయిర్ కట్ చేయించుకున్నాను, రూపాయి కూడా డబ్బులు తీసుకోవాలా. సో చాలా thanks అన్న.
Okay. Thank you bro.
డబ్బులు తీసుకోకపోతే నా రకంగా ఉంది నాకు.
లేదు లేదు. ఛీ, ఛీ, అలాగా ఫ్రెండ్లీగా అనుకున్నా. మీ ఫాలోయింగ్, మీ వ్యూస్ చూసి మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. నేను ఫాలో అవుతున్నా, మీ వీడియోస్ చూస్తుంటా అన్నీ.
మీ గ్రోత్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. అప్పుడు ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మీకు?
ఇప్పుడు ఎంత 20 అలా, ఇప్పుడు 17 బ్రాంచెస్ ప్లస్ ఉన్నాయి.
ఇప్పుడు 75 అట్లా. Nice nice, all the best అన్న.
75 plus ఉన్నాయి. Thank you so much.
వీళ్ళైతే నన్ను గుర్తుపట్టారా?
అవును, అవునండి, గుర్తుపట్టాము.
Thank you so much.
మీ వాయిస్ వినే గుర్తుపట్టాము.
వాయిసా?
అవును.
అంటే నా అభివృద్ధికి ఏదో కారణం కాదు, నా వాయిసే. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉందండి. చూశారు కదా, నా వాయిస్ విని గుర్తుపట్టారు వాళ్ళు. సో మాస్క్ పెట్టుకొని తిరుగుతున్నా బయట, వాయిస్ విని గుర్తుపట్టారు. చాలామంది అనుకుంటారండి ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలని, కానీ ఇది మాత్రం అనుకోరు, మనం ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలని. సో నేను ఎక్కడ ఉండాలో ఎప్పుడు అక్కడే ఉంటాను కాబట్టి సో నాకన్నీ వాటంతట అవే వెతుక్కుంటూ వస్తున్నాయి. సో నాకు ఎప్పుడేం కావాలో పైన తెలుసు. ఈ క్లీన్ షేవ్ ఇంతకు ముందు నాకు సెట్ అయ్యేది కాదండి, ఎందుకంటే ఫ్యాట్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది కదా. సో ఈ జాలీని కూడా కొంచెం షేప్ మారింది, ఎందుకంటే షుగర్ అనేది తీసుకోపోవడం వల్ల. గత 3 నెలల నుంచి, ఏ 3 నెలలు ఎప్పుడో పైనుంచే, రాబోయే రోజుల్లో ఇంకా ఈ ఫ్యాట్ మొత్తం పోయి ఇంకా కొంచెం మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో దానివల్ల నాకు ఇప్పుడు క్లీన్ షేవ్ చేసినా కానీ సెట్ అయిపోయింది మొత్తం, బాగుంది. తొందరగా ఆగిపోక ముందుకు సాగిపోవాలి. సెలవు తీసుకుంటున్నాను, అతి త్వరలో ఏదో కంట్రీ స్టార్ట్ చేసేయాలి. Bye bye.